హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కరెంటు గురించే కాదు, మన భవిష్యత్తును మార్చే ఒక పవర్ గురించి మాట్లాడుకుందాం. మన తెలుగు రాష్ట్రాల్లోని ఒక గ్రామం జర్మనీలోని బవేరియాలో ఒక మోడర్న్ ఇల్లులాగా సోలార్ ఎనర్జీ మీద నడవగలదా? ఇది బేసిక్ గా మనకు అసాధ్యంగా అనిపించవచ్చు, కానీ ఇది జర్మనీలో నిజమైంది. అండ్ రీసెంట్ గా గవర్నమెంట్ కూడా వచ్చేసరికి దీని మీద 300 బిలియన్ యూరోస్ ఇన్వెస్ట్ చేసింది, సో that future వేరే కంట్రీ మీద వీళ్ళు ఆధారపడకూడదు అని చెప్పేసి. అండ్ అంతేకాకుండా ఇక్కడ ఈ టెక్నాలజీ వచ్చేసరికి చాలా వేగంగా గ్రో అవుతుంది. సో రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి ఒక పెద్ద సవాలు ఎదురవుతుంది. ఇండస్ట్రీలు పెరిగిపోతున్నాయి ఎప్పటికప్పుడు, and at the same time సిటీలు కానివ్వండి, మన టౌన్స్ కానివ్వండి, ఎప్పటికప్పుడు ఎక్స్పాండ్ అవుతా ఉన్నాయి, కొత్త కన్స్ట్రక్షన్స్ పెరిగిపోతున్నాయి. ఇలా ఎక్స్పాండ్ అవడం వల్ల మనకి విద్యుత్ డిమాండ్ చాలా అంటే చాలా పెరిగిపోయింది. And at the same time, so నేను జస్ట్ ఇక్కడ విశాఖపట్నం ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. విశాఖపట్నం లాంటి సిటీస్ దగ్గర రిసోర్సెస్ అండ్ ఎన్వైరన్మెంట్ పైన కానివ్వండి, ఇలాంటి వాటి మీద చాలా భారం పెరిగిపోయింది. ఇక్కడ నేను ఈ పాయింట్ గురించి మాట్లాడాలి. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మనం ఏదో కొత్త రిసోర్సెస్ ఏవో కనుక్కోవాల్సిన అవసరం లేదు, కరెంట్ ని ఎవరు ఓన్ చేస్తున్నారు అనే పద్ధతిని జస్ట్ మార్చాలి. మనం కనుక చూసుకుంటే ఆంధ్రాలో చాలా వరకు కరెంట్ కేంద్ర వనరుల నుంచి, శ్రీశైలం డ్యామ్స్, సో ఇలాంటి రిసోర్సెస్ వల్లే మనకి విద్యుత్ ఉత్పత్తి అవుతా ఉంటది. బట్ జర్మనీలో ఈ సక్సెస్ స్టోరీ వచ్చేసరికి this is built on decentralization local current పైన. And this is where Bürger energy comes in. Bürger energy అంటే పౌరశక్తి. అండ్ ఇది వచ్చేసరికి సాధారణ ప్రజలను విద్యుత్ ఉత్పత్తిదారులుగా మారుస్తుంది. అంటే ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ చిన్న కమ్యూనిటీలో డబ్బులు కూడబెట్టి, అంటే let's say మన ఊర్లో కొంతమంది రైతులు కలిసేసి డబ్బులు మొత్తం పోగు చేసి ఒక దగ్గర let's say wind farms మీద కానివ్వండి, సోలార్ ఎనర్జీ మీద కానివ్వండి పెట్టుబడిలాగా పెట్టాలి. అండ్ ఎవరైతే ఈ పెట్టుబడులు పెడతారో, ఎవరైతే ఎంతెంత వాటాలు ఇచ్చారో దానికి తగ్గట్టుగా వాళ్ళు ఈ పెట్టుబడులకి ఓనర్లుగా వ్యవహరిస్తారు. అండ్ ఇక్కడ ప్రభుత్వం వచ్చేసరికి దీనికి ఫీడ్ ఇన్ టారిఫ్స్ మద్దతు ఇస్తుంది. ఎవరైతే ఈ చిన్న చిన్న కమ్యూనిటీస్ ఉంటారో ఈ సోలార్ ఎనర్జీ మీద, విండ్ ఎనర్జీ మీద ఇన్వెస్ట్ చేస్తారో, వన్స్ దీన్ని వాళ్ళు కొనుగోలు చేశాక దీని నుంచి ఉత్పత్తి అయిన కరెంట్ ని గ్రిడ్స్ అని ఉంటాయి, పబ్లిక్ గ్రిడ్స్ కి తిరిగి పంపిస్తే. అండ్ నేను ఈ గ్రిడ్స్ గురించి మళ్ళీ మాట్లాడతాను ఈ వీడియోలో. వీళ్ళు వచ్చేసరికి ఒక మంచి ధరని హామీ ఇస్తారు, అంటే కిలో వాట్ కి ఇంత అని చెప్పేసి. ఈ మార్గం వచ్చేసరికి హామీలతో కూడిన ఆదాయ మార్గం. ఇది చాలా డిఫరెంట్ మైండ్ సెట్. ఎవరైతే దీని మీద ఇన్వెస్ట్ చేస్తున్నారో వాళ్ళు కేవలం వినియోగదారులు మాత్రమే కాదు, వాళ్ళే ఓనర్స్ వీటికి. కాబట్టి స్థానిక యాజమాన్యం యొక్క ఈ ఆలోచనని మన ఆంధ్రప్రదేశ్ లోని కోస్టల్ ఏరియాస్ లో కానివ్వండి, అండ్ సారవంతమైన భూములకు ఎలా అప్లై చేయాలి, అసలు ఎలా అడాప్ట్ చేసుకోవాలి ఈ విధానాన్ని. సో దీనికి వచ్చేసరికి సమాధానం లోకలైజ్డ్ సోలార్ ఫార్మింగ్ లో ఉంది. మనం ఏం చేయాలంటే ఆంధ్రప్రదేశ్లోని చిన్న రైతులందరూ కలిసి మాడ్యులర్ సోలార్ రిగ్లని ఏర్పాటు చేసి దాని నుండి పవర్ ఏదైతే ఉత్పత్తి అవుతుందో దాన్ని మన బోరు బావులకు కానివ్వండి, మన ఇళ్ళకి కానివ్వండి, అండ్ ఎక్సెట్రా ఎక్సెట్రా మనకి ఎలాంటి అవసరాలు అయితే ఉంటాయో వాటికి యూజ్ చేసుకొని అదనంగా ఏదైతే ఉత్పత్తి అవుతుందో దాన్ని మళ్ళీ తిరిగి లోకల్ గవర్నమెంట్ రిగ్ కి పంపించాలి. ఒక చిన్న కమ్యూనిటీకి వచ్చేసరికి ఒక సెంట్రల్ రిగ్ అనేది ఉండిద్ది. ఇదేం చేస్తుంది అంటే ఎవరైతే రైతులందరూ ఉంటారో వాళ్ళు యూజ్ చేసుకోగా మిగిలిన కరెంట్ సెంట్రల్ రిగ్ అనేది ఏదైతే ఉంటుందో దానికి పంపిస్తే మనం ఎంతైతే పంపిస్తామో దానికి తగ్గట్టు మనకి గవర్నమెంట్ డబ్బులు ఇచ్చిద్ది. ఒక పల్లెటూరు ఏదైతే ఉందో ఆ పల్లెటూరు నుంచి కలెక్ట్ చేసుకున్న ఎక్స్ట్రా విద్యుత్ ఏదైతే ఉంటుందో అదంతా ఈ సెంట్రల్ రిగ్ లో ఉండిద్ది. ఇక్కడ నుంచి మెయిన్ కరెంట్ ఆఫీస్ కి వాటికి ట్రాన్స్ఫర్ చేసుకుంటారు గవర్నమెంట్ వాళ్ళు. ఇది కేవలం కరెంట్ గురించి మాత్రమే కాదు, ఇన్ కేస్ మనకి కరువు వచ్చినా సరే, తుఫాన్లు గిఫాన్లు వచ్చి కొన్ని రోజులు కరెంట్ లేని రోజులు చాలా ఉన్నాయి మనకి, స్టిల్ ఉంటున్నాయి కరెంట్ కోతలు కానివ్వండి ఇలాంటివి, ఎస్పెషల్లీ పల్లెటూర్లు ఇలాంటివన్నీ చూడడానికి అవకాశం ఉంటుంది. సో ఇలా మనం పవర్ ఉత్పత్తి చేయడం వల్ల గవర్నమెంట్ మీద కూడా కొంచెం భారం తగ్గిద్ది. And also at the same time మనం ప్యాసివ్ ఇన్కమ్ ను కూడా జనరేట్ చేయొచ్చు ఇలా విద్యుత్ ని గవర్నమెంట్ కి అమ్మడం వల్ల. అండ్ మన కరెంట్ పోతుంది, కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది, ఇలాంటి బాధలు ఏమి ఉండవు మనకి. సో ఆంధ్రాస్ పవర్ విజన్, భవిష్యత్తులో మనం స్మార్ట్ డీసెంట్రలైజ్ ద్వారా ఏర్పాటు చేసిన గ్రిడ్స్ ఏవైతే ఉంటాయో మనం దీని ద్వారా పవర్ జనరేట్ చేయొచ్చు, which is green energy. దీనివల్ల మన ఎన్వైరన్మెంట్ కానివ్వండి, మన ఖనిజ భాగాలకి కానివ్వండి ఎలాంటి హాని జరగదు. మనం వీటిని ప్రిజర్వ్ చేసుకోవచ్చు ఫర్ ఎమర్జెన్సీ పర్పసెస్. అండ్ ఇలాంటి క్లీన్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేయడం వల్ల మనకి పరిశుభ్రమైన గాలి, క్లియర్ స్కైస్ ఇలాంటివి చూడడానికి అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసరికి క్లీన్ ఎనర్జీ ద్వారా మన సిటీస్ కానివ్వండి, పట్టణాలు కానివ్వండి, మన పల్లెటూర్లు కానివ్వండి, ఇలాంటివి దీన్ని యూజ్ చేసి పవర్ని ఉత్పత్తి చేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ కొత్తగా వచ్చింది అయితే ఏం కాదు, జర్మనీలో ఆల్రెడీ ఇలాగా జరుగుతుంది. అండ్ చాలా కంట్రీస్ కూడా దీన్ని అడాప్ట్ చేసుకుంటున్నాయి. టెక్నాలజీ వచ్చి సిద్ధంగా ఉంది. అండ్ సస్టైనబుల్ ప్రాస్పరస్ ఆంధ్రప్రదేశ్ ని నిర్మించే పవర్ మన చేతుల్లో ఉంది. అండ్ దీని గురించి మాట్లాడడం మొదలు పెట్ట అండ్ ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. And at the same time నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. Thank you very much for watching. And ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.